Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గతం మర్చిపోయిన రిషికి గతం గుర్తొచ్చేలా చేసి శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన వస్తారా. షాక్లో దేవయాని శైలేంద్ర. మరి గతం మర్చిపోయిన రిషికి గతం గుర్తొచ్చేలాగా అసలు వస్తారా ఏం చేసింది? తిరిగి వచ్చిన రిషి శైలేంద్రకు ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మొత్తానికి రంగా రూపంలో ఉన్న రిషిని చూసిన వసుధార అయితే ఖచ్చితంగా ఈయన నా రిషి సారే, ఎందుకు రంగా అని చెప్పి తిరుగుతున్నాడో, ఇక్కడ ఎందుకు ఉన్నాడో అసలు నిజాన్ని నేను తెలుసుకోవాలి, ఎలాగైనా సరే ఈయన రిషి సార్ అని చెప్పేసి ఒక్కొక్కటిగా గుర్తు చేసి ఎలాగైనా సరే రిషి సార్కి గతాన్ని గుర్తు చేసి నాతో పాటు నా రిషి సార్ని తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న వసుధార అయితే ఆ ఇంట్లోనే ఉంటుంది. ఇక నిదానంగా రిషికి సంబంధించిన అన్ని పనులు ఒక్కొక్కటికి తనే చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న వస్తారా అయితే ఈ రోజు నేనే వంట చేస్తాను అని చెప్పేసి అంటూ రిషి వాళ్ళ నానమ్మతో మాట్లాడుతుంది. లేదురా అమ్మ నేను చేస్తాను అని చెప్పేసి అనడంతో లేదు మేడం నేనే వంట చేస్తాను సరే అని చెప్పేసి అనడంతో ఇక ఆ రోజున వస్తారైతే వంట చేయడం మొదలు పెడుతుంది. ఆటో డ్రైవర్ గా డ్రైవర్ చేసిన రంగా అయితే భోజనానికి ఇంటికైతే రావడం జరుగుతుంది. వస్తార వంట చేయడం చూసిన రిషి అయితే ఏదో తెలియని ఒక జ్ఞాపకం అయితే వస్తూ ఉంటుంది. వస్తారని చూసి ఈ మనిషి కట్టు తీరు ఇలా వంట చేయడం ఎక్కడో నాకు జ్ఞాపకంలా ఉంది, ఎక్కడో చూస్తున్నట్లుంది అని చెప్పేసి అనుకుంటాడు రిషి అయితే. వెనకాల వచ్చి వస్తారని అలానే పట్టుకుంటాడు. సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా, చెప్పు వస్తారా అని చెప్పేసి రంగా అంటాడు. అది చూసిన సరోజ బంటి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి రంగా ఏంటి వస్తారని చెప్పేసి పిలుస్తున్నాడేంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతారు. అపతీసి అసలు నిజంగానే వాళ్ళు కలిసిపోతారా ఏంటి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా సరోజ బావా అని చెప్పేసి పిలుస్తుంది. సుధారా చెప్పు వస్తారా, ఇన్నాళ్ళు అసలు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పేసి అంటూ వెనక నుంచి చాలా గట్టిగా రిషి అయితే మాట్లాడుతూ ఉంటాడు వస్తారాతో. వెంటనే అక్కడికి వచ్చిన సరోజ అయితే బావా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటూ గట్టిగా అరవడంతో రిషి ఒక్కసారి గులికి పడతాడు. ఏంటి అసలు నేను ఎలా చేస్తున్నానేంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఇది నా రిషి సరే అది నాకు తెలుసు, ఇదే ముందు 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 ఇంకా చూపిస్తాను అని చెప్పేసి వసుధార అనడంతో చూడండి మేడం మీరు అనుకుంటున్న నేను మీ రిషి సార్ని కాదు నేను రంగాని అని చెప్పేసి అంటూ రంగా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు వస్తారైతే మనోకైతే కాల్ చేయడం జరుగుతుంది. జగతి ఫోటోని అలానే రిషికి జగతి మేడంకి సంబంధించిన కొన్ని జ్ఞాపకాలు థింగ్స్ అన్ని కూడా నాకు పలానా చోట నేను కలుస్తాను నాకు ఇవ్వండి అని చెప్పేసి వస్తారైతే మనోకి చెప్పడం జరుగుతుంది. మనో అయితే తను చెప్పినట్టుగానే అవన్నీ కూడా అక్కడికి తీసుకుని వెళ్ళి ఇస్తాడు. మనో వచ్చిన తర్వాత అవన్నీ కూడా తీసుకుని వెళ్ళిన వస్తారా అయితే రిషి లేని సమయంలో తన గదిలో పెట్టి అన్ని కూడా ఒక్కొక్కటి చూసుకుంటూ ఉంటుంది.
అదే టైంలో రంగారూపంలో ఉన్న రిషి కూడా అక్కడికి రావడం జరుగుతుంది. వస్తారా చూస్తున్న వస్తువులన్నీ కూడా చూసి రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏదో తెలియని జ్ఞాపకం అయితే వస్తూ ఉంటుంది. దగ్గరకు వచ్చి మేడం ఇవన్నీ వస్తువులు నావే కదా అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. మొత్తానికి ఆ విధంగా వసుధర అయితే రిషికి సంబంధించిన ఒక్కొక్క వస్తువు కూడా తనకు తెలియని సంబంధించిన జ్ఞాపకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెమరు వేస్తూ వస్తుంది. ఆ విధంగా మొత్తానికి వస్తారా అనుకున్నట్లుగానే రిషికి అయితే గతం గుర్తొచ్చేలా చేసిస్తుంది. ఈ క్రమంలోనే వస్తారా రిషికి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్న వస్తారా సరోజ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు రిషికి గతం గుర్తుకు రావడంతో అప్పుడు ఆ పెద్దావిడ అసలు నిజాన్ని బయటపెడుతుంది. అనుకుంటున్న ఈ రంగా మీ రిషి సారేనా అమ్మ, ఒక రోజున అతనికి బాగా గాయాలైతే అవ్వడం జరుగుతుంది. పెద్ద ప్రమాదంలో ఉన్న ఈ వ్యక్తి మాకు కనిపించడం జరిగింది. అదే టైంలో నా మనవడు కూడా చనిపోయాడు. ఇక అందుకనే ఇతనికి ట్రీట్మెంట్ చేయించి నా మనవడి రూపంలో ఇతన్ని చూసుకుంటూ వస్తున్నాను. అదే టైంలో ఇతను అసలు ఇతను ఎవరో తనకి సంబంధించిన గతం మొత్తం కూడా మర్చిపోయాడు. అప్పటి నుంచి మేమే పేరు పెట్టి మా మనవడుగానే ఇతన్ని పెంచుకుంటూ వస్తున్నాము అని చెప్పేసి అసలు నిజాన్ని అయితే ఆవిడ చెప్పడం జరుగుతుంది వస్తారాకి. అలా నిజాన్ని తెలుసుకున్న వస్తారా తనే రిషి సార్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుని రిషికి మొత్తం గతాన్ని కూడా గుర్తు చేసే ప్రయత్నం అయితే చేసేస్తుంది. రిషి అసలు ఎలాంటి వాడు, డిబిఎస్టీ కాలేజ్కి ఎండి, తన కుటుంబం అసలు ఎలాంటిదో అవన్నీ కూడా వస్తారా తనకి గుర్తు చేస్తుంది. వస్తారా గతం గుర్తు చేయడంతో అన్ని గుర్తుకొచ్చిన రిషి అయితే ఒక్కసారిగా రియలైజ్ అవుతాడు. వస్తారానికి సారీ చెప్పి వస్తారని హక్ చేసుకుని పద వస్తారా మనం వెళ్దాం అని అంటూ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా thanks అని చెప్పేసి సరోజ కూడా thanks చెప్పేసి ఇక అక్కడి నుంచి రిషితో పాటు వస్తారా ఇద్దరు కూడా కలిసి డిబిఎస్టీ కాలేజ్కి అయితే వస్తారు. అలా కార్లో వస్తూ వస్తూ ఇక రిషి వస్తారా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వసుధార, మన జీవితాలు ఇన్ని మలుపులు తిరగడానికి అసలు కారణం ఎవరో నీకు తెలుసు కదా, నాకెందుకు చెప్పడం లేదని చెప్పేసి అడుగుతాడు. సార్ నాకు చెప్పాలనే ఉంది, కాకపోతే మీ అంతటా మీరు తెలుసుకుంటేనే మీకే మంచిదని చెప్పేసి అనుకున్నాను. ఎన్ని చెప్పినా సరే మీరు నమ్మరు, ఎందుకంటే సాక్ష్యాధారాలను మీకు చూపించాలి. వస్తారా నువ్వు చెప్పిన ప్రతి మాట నేను నమ్ముతాను, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చాలానే మన మీద దాడులు జరిగాయి కాబట్టి ఇప్పుడు నేను నిజాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఎవరు వాళ్ళు అసలు ఆ దుర్మార్గులు ఎవరో నువ్వు నాకు చెప్పి తీరాలని చెప్పేసి రిషి అడగడంతో చెప్పను సార్, డైరెక్ట్ గా తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అంటూ శైలేంద్ర ఇంటికి తీసుకుని వెళ్తుంది వస్తారా అయితే రిషిని. అక్కడ ఫణీంద్ర రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వస్తారా నువ్వు చెప్పినట్లుగానే రిషిని తిరిగి తీసుకుని వచ్చావమ్మా అని చెప్పేసి ఫణీంద్ర అడగడంతో దేవుడు నా పక్కన ఎప్పుడు ఉన్నాడు కాబట్టి నా నమ్మకం నెరవేరింది, నా రిషి సార్ నాకు చూపించారు అని చెప్పేసి వస్తారా అంటూ ఇంతకీ బావగారు ఎక్కడున్నారని చెప్పేసి అంటుంది వస్తారా. వెనకాల ఉన్నాడు పదమ్మ వెళ్దామని చెప్పేసి అంటూ రిషి దగ్గరకు వచ్చిన ఫణేంద్ర అయితే రిషిని అయితే గట్టిగా హక్ చేసుకుని ఏమైపోయావరు అంటూ ఫణేంద్ర అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అవుతాడు. శైలేంద్ర దగ్గరకు తీసుకువెళ్ళిన రిషిని అయితే వస్తారా చూడండి సార్ ఆ దుర్మార్గులు ఎవరో మీరు చెప్పమన్నారు కదా, నేను డైరెక్ట్ గా చూపిస్తాను అని చెప్పేసి అన్నాను కదా, ఇదిగోండి అని చెప్పేసి అంటుంది వస్తారా. రిషిని చూసి షాక్ అయిపోయిన శైలేంద్ర అయితే వీడెవడు అని చెప్పేసి అడుగుతాడు. అదేంటి అలా మాట్లాడుతున్నావు శైలేంద్ర, ఇతను ఎవరో నీకు తెలీదా, మీ అన్నయ్య రిషి రిషేంద్ర భూషణ్ అని చెప్పేసి అనడంతో శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. నేను నమ్మను, ఎందుకంటే మా రిషి చనిపోయాడు అని చెప్పేసి మాకు రిపోర్ట్స్ వచ్చాయి, అలానే అస్థికలు కూడా ఇచ్చారని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఇక వెంటనే రిషి నువ్వు చూసావా, క్లియర్గా తెలుసా, రిషి బాడీని నువ్వేమైనా చూసావా అని చెప్పేసి అంటూ రిషి అనడంతో శైలేంద్ర సైలెంట్ గా ఉంటాడు. నిజంగానే అసలు రిషి చనిపోలేదా, మరి నువ్వు చనిపోతే బ్రతికి ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఆ రోజు మా వాళ్ళు నువ్వు చనిపోయారు అని చెప్పేసి క్లియర్ గా చెప్పారు కదా నాతో అని చెప్పేసి అంటూ శైలేంద్ర ఆవేశంతో ఒక్కసారిగా నోరు జారుతాడు. మాటలు విన్న ఫణీంద్ర రిషి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. సుధారా నిజమేనా అని చెప్పేసి రిషి అనడంతో అవును సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా. ఫణీంద్ర ఒక్కసారిగా కోపంతో శైలేంద్ర కాలర్ పట్టుకుంటాడు. దుర్మార్గుడా, ఇంత నీచుడా, నా కడుపున అసలు నువ్వు చెడపుట్టావు కదరా, రిషిని చంపడానికి చూస్తుంది నువ్వా, ఇన్నాళ్ళు అసలు ఈ కుటుంబం బాధపడుతుంది నీ వల్లనా, డిబిఎస్టీ కాలేజ్ కూడా భ్రష్టు పడితిస్తుంది నువ్వా, కన్న కొడుకువై ఉండి అసలు ఎన్నో దుర్మార్గాలు కొడికడతావని అసలు అనుకోలేదురా, కాలేజ్కి అసలు ఎగ్జామింగ్ సెంటర్ కూడా లేకుండా చేసావు, ఇన్ని రకాలుగా కుటుంబాన్ని కాలేజ్ని బాధ పెడుతుంది నువ్వా, అసలు వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ ఫణీంద్ర చాలా కోపంతో శైలేంద్ర చంప పగలగొడతాడు. ఒక్కసారిగా వస్తారైతే చూడండి ఫణీంద్ర సార్, అసలు ఈ శైలేంద్ర ఎందుకు ఇన్ని దుర్మార్గాలకు ఒడికడుతున్నాడో తెలుసా, ఆ డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిలో ఇతను కూర్చోవాలని అని చెప్పేసి వస్తారో చెప్పడంతో ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రిషి అయితే చూడన్నయ్య, ఆ డిబిఎస్టీ కాలేజ్ నాది, కష్టార్జితంతో నా తల్లిదండ్రులు దాన్ని నడిపిస్తూ వస్తున్నారు, ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు, అలాంటిది నా కాలేజ్ నీకు ఎలా ఇస్తానని చెప్పేసి అనుకున్నావు చెప్పేసి రిషి అనడంతో రిషి మాటలకు శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే ఫణీంద్ర అయితే శైలేంద్రను చితక బాధేసి ఇక రిషిని తిరిగి తీసుకుని వెళ్లి డిబిఎస్టీ కాలేజ్ కి ఎండీని చేస్తాడు. నిజం తెలుసుకున్న శైలేంద్ర అలానే ఈ విషయం తెలుసుకున్న దేవయాని అయితే అసలేం చేయాలో అర్థం కాక అలానే ఉండిపోతారు. మొత్తానికి వస్తారైతే అనుకున్నట్లుగానే రంగా ఇంట్లోనే ఉంటూ రంగా రూపంలో ఉన్న రిషిని నిజంగానే రిషి సార్ అని చెప్పేసి తనకి గతాన్ని గుర్తు చేసి తిరిగి మళ్ళీ డిబిఎస్టీ కాలేజ్ కి ఎండీని చేస్తుంది. తిరిగి వచ్చిన రిషి అయితే శైలేంద్రకు ఖచ్చితంగా చుక్కలు చూపించబోతున్నాడు. మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలానే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.